వర్షాకాలం వచ్చిందంటే మేము కొన్ని వార్తలు రెగ్యులర్గా చెప్తూ ఉంటాం. ఆ అనంతపురం జిల్లాలోని వజ్రకరూరు, కర్నూలు జిల్లాలోని జొన్నలగిరి, ఇలా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో కొంతమంది రైతులు, రోజువారీ కూలీలు, ఓ ఆ లోకల్ వాళ్ళే కాకుండా వేరే ప్రాంతాల నుంచి కూడా రెగ్యులర్గా వచ్చేసి వర్షాలు పడ్డాయంటే అక్కడికి వచ్చేసి బాహుబలి సినిమాలో అనుష్క పుల్లలు ఏరుకుంటున్నట్టుగా వాళ్ళంతా వజ్రాల వేటలో మునిగిపోతారనమాట. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అసలు మొత్తం ఆ ప్రాంతం అంతా అట్లా ఏరుకుంటూనే ఉంటారు. అసలు ఎందుకు అక్కడే దొరుకుతాయి వజ్రాలు అంటే దీనికి ఒక రీజన్ ఉంది. ఏంటంటే అది కింబర్లైట్. ఏంటి కింబర్లైట్ అంటే భూమి లోపల నూట యాభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల లోపల వరకు కూడా ఈ కింబర్లైట్ అనే ఒక లావా లాంటి పదార్థం ఉంటుంది. అది పైకి విస్ఫోటనం చెందినప్పుడు ఆ దాంతో పాటుగా కొన్ని వజ్రాల లాంటి పదార్థాలను ఆ కింబర్లైట్ తీసుకొచ్చేస్తుంటుంది. ఆ తర్వాత భూమి పైకి వచ్చిన తర్వాత అది ఘనీభవిస్తుంది. ఆ కింబర్లైట్ లోపల వజ్రాలు ఉంటాయన్నమాట. ఆ కింబర్లైట్ రాళ్లను వీళ్ళు వజ్రాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకుని ప్రాసెస్ చేస్తూ ఉంటారు. అదొక పద్ధతి. అయితే ఇప్పుడు ఆ కింబర్లైట్ రాళ్ళు ఆ ప్రాంతం అంతా కూడా ఉండిపోతాయి, ఆ నిక్షేపాలు ఆ ప్రాంతం అంతా ఉండిపోతాయి. ఈ భారీ వర్షాలు, వరదలు వచ్చినప్పుడు అదంతా రాపిడికి, కోతకు గురై ఆ కింబర్లైట్ కరిగిపోయి న్యాచురల్గా వజ్రం బయటపడుతుంది. అది ఇంతుండొచ్చు, ఇంతుండొచ్చు, మామూలు రాయిలా ఉండొచ్చు, కొంచెం షీన్ ఉండొచ్చు. సో అది ఏది అనేది వెతకడం కోసం వీళ్ళంతా అక్కడ కష్టపడుతుంటారనమాట. అయితే ఆ ప్రాంతంలోనే ఎందుకంటే ఉమ్మడి రాయలసీమలోని కొన్ని జిల్లాల్లో నలభై ఐదు వరకు కూడా ఈ కింబర్లైట్ నిక్షేపాలు ఉన్నాయట. అందుకని అందులోనూ ఒక పది ప్రాంతాల్లో మాత్రం ఈ వజ్రాలు ఎక్కువగా దొరికే కింబర్లైట్ నిక్షేపాలు ఉన్నాయట. అందుకని పర్టికులర్గా ఆ ప్రాంతంలోనే వీళ్ళంతా వజ్రాల వేట మొదలు పెడతారనమాట.